సమస్త విధములైన కృపను చూపించేటువంటి దయామయుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాల్ని తెలుసుకుందాం. మరి మనం సర్వసమృద్ధి గలవారమై ఉత్తమమైన ప్రతి కార్యం చేయడానికి సమస్తమైన కృపను మనలో విస్తరింపచేస్తాడని నమ్మి దేవుని ఆశ్రయిద్దాం. నేడు సంఘంలో అత్యవసరమైన వరం ఏంటంటే అద్భుతములు చేయు వరము కాదు, మరి స్వస్థపరచు వరము కాదు. సంఘం నాకు కావలసిన మొదటి వరము ప్రార్థించు కృపావరము అని డాక్టర్ స్టాన్లీ అన్నారు. మనిషి ఆత్మ చాలా విలువైందిగా ఉందో లేదో పరీక్షించుకోవాలి. దేవుడు మరియు సాతాను దానికి ఎంతో ప్రయాసపడి దాన్ని సైతాన్ అయితే మన ఆత్మను వర్ధిల్లకుండా చేస్తాడని జాగ్రత్త పడదాం. అయితే మరి మనిషి ఆత్మ ఎంత విలువైంది మనం చూసుకుంటాం, ఎంతగానో అవసరం మనకి. ఆత్మను పోషించడం, శరీరం ఎలా పోషిస్తున్నామో ఆత్మను కూడా అంత శ్రద్ధతో పోషించటం క్రైస్తవ విశ్వాసికి అవసరం. జారిపోయి ఆరిపోతున్న సంఘాన్ని లేవనెత్తి దానికి చురుకుతనము పునరుజ్జీవము కలిగించటమే ఉద్యమని మరి ఎంతో ఉజ్జీవానికి కర్త చార్లెస్ ఫిన్నీ గారు అన్నారు. నువ్వు దేవునికి స్నేహితునిగా ఉండాలంటే ఆయనకి ఏది విలువైందిగా ఎంచుతాడో దాన్ని విలువగా ఎంచుకోవాలని మరొక భక్తుడు అన్నాడు. మరి పేదవానితో పోల్చుకుంటే గర్వం కలుగుతుంది, ధనవంతో పోల్చుకుంటే అసూయ కలుగుతుంది, వాక్యంతో పోల్చుకుంటే మనకి మేలు కలుగుతుంది. మరి మీరు లోకాన్ని చూస్తే బాధపడతారు, కానీ మన లోపల మనం చూసుకుంటే నిరాశకు గురవుతారు. కానీ దేవుణ్ణి చూస్తే విశ్రాంతి పొందుతారు. గొప్ప భక్తురాలు కోరిటన్ భూము చెప్పారు. తర్వాత ఓడలో క్రీస్తు ఉన్నప్పుడు తుఫాన్ గురించి ఎక్కువగా ఆలోచించకూడదని శామ్యుల్ రుదర్ఫోర్డ్ అన్నారు. అయితే సర్వ సమృద్ధిగా ఉత్తమమైన కార్యాలు చేయడానికి కృపను విస్తరింప చేసుకోవాలి. యేసుక్రీస్తు శిలువ పాపం యొక్క తీవ్రతను మాత్రమే కాదు, దేవుని మితిలేని ప్రేమను కూడా చూపిస్తుంది. క్రీస్తు అందరి కోసము చనిపోయారు. మరి నా గృహము పరలోకంలో ఉంది, నేను ఈ లోకంలో ప్రయాణికుడని బిల్లీ గ్రాహం అన్నారు. యెహోవాను బట్టి సంతోషించాలి, ఆయన మన హృదయ వాంఛల్ని తీరుస్తారు. మరి క్రీస్తు యొక్క మరి సమృద్ధి అయినటువంటి జీవంతో మనము ఆత్మను పోషించుకుంటూ ఆయన సహాయకుడుగా ఉంటాడు అనే భావాన్ని మనం మనసులో ఉంచుకుని, దేవుడు మనకి ఏ రకంగా సహాయకుడు ఉంటాడు, ఏ విధంగా మన ముందుంటాడు, వెనుకుంటాడని ఈరోజు రేపు కూడా అదే అద్భుతమైన వాగ్దానాల్ని మనం ధ్యానించుకుందాం. క్లుప్తమైన ఈ యొక్క చిన్న సందేశాన్ని మీకు అందిస్తున్నాను. దేవుని సహాయం ఎట్లుంటుంది? అద్భుతంగా ఉంటుంది. మరి సమస్తము చేయగల దేవుడే మన దేవుడు కదా. ఆదికాండం 49లో మరి యాకోబు కుమారులందరి గురించి ఎంతో అద్భుతంగా ఒక్కొక్కల దీవెన ప్రాఫెస్టిక్ గా చెప్పాడు, ప్రవచనాత్మకంగా చెప్పాడు. యోసేపు గురించి ఎంత విలువైన మాట చెప్పాడంటారు. యోసేపు ఫలించడు కొమ్మ, ఇశ్రాయేలుకు బండయు మరి మేపుడి వాడను, ఆయనే నీకు సహాయం చే నీ తండ్రి దేవుని వల్ల పైనుండి మింటి నుండి దీవెనలు, కింద దాగి ఉండే అగాధ జలముల్లో దీవెనలు, మరి స్థలముల దీవెనలతో, గర్భఫల దీవెనలతో బాహుబలముగా దిట్టపరుస్తాను. యాకోబు ఒక్కొక్కరి గురించి ఎంత లోతైన మాటలు పలికాడో ప్రభు కూడా మన పట్ల ఒక్కొక్కరి పట్ల గొప్ప దీవెనలు ఇవ్వడానికి ఇష్టపడే దేవుడిగా ఉన్నాడని నమ్ముకుందాం, నిరీక్షణతో జీవిద్దాం. మరి యోసేపు వద్ద బిడ్డల దగ్గర కూడా దీవిస్తాడు. చేయించి ఫలించడు కొమ్మ వర్ధిల్లే స్థితిలో వస్తాయి. అన్ని దేవుని సహాయం వల్ల దొరుకుతాయి. ఈ దీవెనలన్నీ కూడా ఆయన సహాయమే. 49:24లో నీ సహాయము చేయు నీ తండ్రి యొక్క యెహోవా ఆపత్కాలములో ఆయన నమ్మదగిన సహాయకుడు. ఆయన ఎటువంటి వాడంటే నమ్మదగిన సహాయకుడై ఉన్నాడు. నమ్మదగిన సహాయకుడు అని మనం పూర్తిగా నమ్ముకుంటే మనం అభయం పొంది దిగులు చెందేటువంటి అవసరం మనకి ఏమాత్రం ఉండదు. అది మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి 127 కీర్తనలో యెహోవా మరి ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాస సహాయం అంతా కూడా వ్యర్థమే అన్నారు కదా. ప్రతి విషయంలో దేవుని సహాయం కోరుకోవాలి. మనుషుల సహాయం వ్యర్థము, మరి దేవుని సహాయం అన్నిటికీ మించింది. చాలాసార్లు అసహాయ స్థితిలో ఉంటాం, దేవుని శక్తిపై ఆధారపడటం ఇష్టపడము, ఆ నమ్మకం ఉండదు, కానీ నష్టపడతాం. యోసేపును దీవించి ఐగుప్తు సింహాసనాసీనుడయ్యే కృపను దావీదుకు అనుగ్రహించలేదా? గొర్రెల దొడ్లో పశువులు మేసుకునే మరి దావీదుని ఎంతగా దీవించాడు, యోసేపుని ఎంతగా దీవించాడు. మరి కీర్తన 46:1లో దేవుడు మీకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. మన టాపిక్ ఏంటి? సహాయం చేయే దేవుడు. నీవే నా దిక్కు, శరణుజొచ్చానని చెప్పుకోవాలి. ఎవరైనా సహాయం అడిగితే మరి ఏంటంటో బడాయి కబుర్లు చేస్తా చేస్తా ఉంటారు. టైం వచ్చినడికి నేను ఎప్పుడు చేశానంటారు, లేకపోతే ఏదో సాగు చెప్పి తప్పించుకుంటారు మనుషులు. కానీ ప్రభు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, ఆయన మారడు, ఆయన మాట సత్యము. మరి ఆపత్కాలంలో నమ్మదగిన దేవుడు. మరి రెండో వృత్తాంతంలో 32:8లో మనకు సహాయం చేయుటకు, యుద్ధం జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడే ఉన్నాడని చెప్పగా జనులు యూదా రాజైన హిజ్కియా చెప్పిన మాట యందు నమ్మిక ఉంచారు. రాజులు యుద్ధ సమయంలో సైన్యంపై ఆధారపడతారు, ఆయుధాలపై ఆధారపడతారు. కానీ ఈ రాజులు దేవుని మీద ఆధారపడి సరాసరి మందిరానికి వెళ్ళి మోకరించి దేవుని సహాయం కోరారండి. మనం ఎంతగా కోరుకోవాలి వాళ్ళని దాంచుకుంటే. సాధారణంగా ఇతర దేశ జ్ఞానులతో మంత్రులతో సంప్రదించుకుంటారు కదా. మరి యుద్ధం యెహోవాది అని, మన గుర్రాలందు రథాలు బట్టి అతిశయం కాదని అలా ఆలోచించుకుంటారు. మరి గతంలో హిజ్కియా కూడా అష్షూరీయులతో యుద్ధం చేసే సమయంలో మోకరించి ప్రార్థించగా ఒక రాత్రిలో 1,85,000 మందిని మరి శత్రువులను చంపించినటువంటి గొప్ప దేవుడు, విజయం ఇచ్చిన దేవుడు. యెహోషాపాతు కూడా నాలుగు వైపుల నుంచి శత్రువులు మోహరించినప్పుడు అతను పాటలు పాడే వాళ్ళని, స్తుతిగానాలు చేసే వాళ్ళని పెట్టి మరి ప్రార్థించి స్తుతించి విజయం పొందటం, చిన్న సైన్యంతో గొప్ప విజయం సాధించడం మనం గమనిస్తున్నాం. అదే మనకు నీవే మా దిక్కు అనుకోవాలి మనం. దావీదు గొలియాతును ఎదుర్కొన్నప్పుడు కూడా అంతా అపహసించారు. 5 రాళ్ళు తీసుకుని వెళ్ళినటువంటి గొలియాతును చంపడానికి దావీదు ఆయన నామంతో వెళుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు ప్రతిగా సజీవుడైన దేవుని యొక్క నామంలో వెళ్ళాడని చెప్పాడు. ఏలియా కూడా నేను ఎవరి దగ్గర ఉన్నాను, జీవంగా దేవుని సన్నిధిలో ఉన్నానని తను కూడా అదే మాట చెప్పుకునేవాడండి. ఆయన నామంలోనే సున్నతి లేని ఫిలిష్తీయులు ఏమాత్రం అని కూడా చిన్నవాడు భక్తితో మరి సవాల్ చేసి చంపటానికి ఆయన సహాయం చేస్తాడని దృఢ నిశ్చయంతో సాగిపోయాడు. ఎన్ని సంవత్సరాలు ఒక్కొక్క నెలలో మనకి బిల్స్ అని, కష్టాలని, బిడ్డలకు ఫీజులని, ఎన్నో రకాల సమస్యలు మనకి చుట్టుముడతాయి. కానీ ప్రభు మీద ఆధారపడి జీవించినప్పుడు ఆయన మన సహాయకుడుగా ఉంటాడు. అన్ని సమయాల్లో సహాయం చేసే దేవుడు. కీర్తనలు 95లో దేవా నన్ను రక్షించుటకు త్వరపడిరమ్ము, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యం చేయకుము అని కూడా చెప్పబడింది. శ్రమల పాలే నన్ను రక్షించే దేవుడు సహాయకుడు. నాకు బలం లేనప్పుడు రక్షించాడు. హెబ్రీ బాలురు అగ్నిగుండంలో ఉన్నప్పుడు వాసన లేకుండా వారిని రక్షించాడు. మరి సింహభవన్లో దానియేలుని ఆయనకు సహాయం కూడా ఉండి ఆయన రక్షించాడు. ఎన్ని సమస్యల్లో ఉన్నా సరే రక్షించే సహాయకుడు. మనం ముందు ఏం చెప్పుకున్నాం? ఆపద కాలంలో సహాయకుడు, ఇక్కడ మనకు రక్షించే సహాయకుడు. ఈ రెండు మాటలు చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం. అదే రీతంగా ప్రసంగి 4:10లో వారు పడిపోయినను లేవనెత్తుటకు దేవుడు సహాయకుడు. మరి ఇంకొక సహాయకుడు ఎవరంటే ప్రభువే. మనకి పడిపోతే చేపట్టి లేవనెత్తేవాడు. జికడగల దొంగ ఊబి నుండి లేవనెత్తి బండపై అడుగులు స్థిరపరిచే దేవుడు. బెతెస్దా కోనేరు దగ్గర 38 ఏళ్ల బట్టి బాధలో ఉంటే అది సహాయం చేసి లేవనెత్తి ఆశీర్వదించిన దేవుడు. మన అనారోగ్యాల్లో, బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, సమస్యల్లో, అపనిందల్లో, అవమానాల్లో మనం కుంగినప్పుడు మనం చేపట్టుకు లేవనెత్తే దేవుడు. మరి ఏలియాని మరి అక్కడ ఆహారం కాకులతో ఇప్పించి ఒంటరితనంలో నేను చనిపోతాను ఇంకా చాలు అనుకున్నప్పుడు ధైర్యపరిచి ఆహారం ఇచ్చి ఎంతో బలమైనటువంటి ఇంకా కొంతమంది రాజులను అభిషేకించే బాధ్యత ఇచ్చి ఎంత చక్కగా దీవించాడండి. మరి పడిపోయినటువంటి అబద్ధమాడినటువంటి పేతురును మళ్ళీ ప్రేమతో లేవనెత్తి ఉన్నానని తనకి ఎంతో బాధ్యత అప్పచెప్పాడు కదా, ప్రేమిస్తున్నావా అని చెప్పుకుంటూ ఎంత చక్కగా దీవించాడు. ప్రతి ఒక్కరిని ఆ రకంగా దీవించగలడు, సహాయపడగలడు. 2 తిమోతి 4:17లో దేవుడు బలపరిచే సహాయకుడు, రక్షించే సహాయకుడు, ఆపత్కాలంలో సహాయకుడు. ఇంకో మాట ఏంటంటే తిమోతిలో బలపరిచే సహాయకుడు. ప్రభు నా పక్క నుండి నన్ను బలపరిచాడని చెప్పాడు. యూదుల నుండి తప్పించాడని పౌలు చాలా చక్కగా చెప్పాడు, ప్రభు నా పక్క నుండి, ప్రభువా నా ప్రక్క నుండి నన్ను తప్పించినావు. చక్కటి పాట అండి. ప్రభువా నే నిన్ను నమ్మి నిన్నాశ్రయించినాను, నరులేమి చేయగలరు అని చక్కటి పాట ఉందండి. అదే రకంగా మనం ఇంకా గమనించుకుంటే మరి బలహీనుల్లో మనం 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 బలహీన స్థితిలో ఉన్నప్పుడు బలవంతుడిగా ఉంటాడు. ఎంత చక్కటి అభయం ఉందండి. యెషయా 41:13లో భయపడకము, నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేయి పట్టుకున్నాను, ధైర్యం ఇస్తాను, నీ ఫ్యామిలీకి సహాయం చేస్తాను. కాబట్టి మనం మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? ఆపత్కాలంలో నమ్మదగ్గ సహాయకుడు, ప్రతి యుద్ధమును ఆయన మన పక్షంగా చేస్తాడు, రక్షించి సహాయపడతాడు, లేవనెత్తి కింద కృంగినప్పుడు సహాయపడతాడు, బలపరిచే విషయంలో సహాయం చేస్తాడు. చివరి మాట కీర్తన 22లో పరిశుద్ధ స్థలము నుండి సహాయం చేయునుగాక, సియోన్లో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఎంత మంచి మాట అండి. మన ముందర నడిచేవాడు, మన మధ్య నడిచేవాడు. ఈ రెండు మాటలు మళ్ళీ నేను దీని అనుబంధంగా ఆయన సహాయకుడుగా ముందు నడిచేవాడు, మన మధ్య నడిచి సహాయం చేసే దేవుడు, మన మధ్య నడిచి సహాయం చేసే దేవుని గురించి చెప్పుకుందాం. దేవుని వాగ్దానాలు మనం గ్రహించలేని వారుగా ఉంటుంటాం. మన మధ్య నిలిచి సహాయం చేసే దేవుడు మనకున్నాడు. మనం మరి ఎంతో మంది భక్తులు చెప్పేటువంటి సందేశాలని కొన్ని నేను సమీక్షించి సేకరించి నా అనుభవంతో రంగరించి మీకు చెప్పటానికి ప్రయత్నిస్తున్నానండి. ఎంతో చక్కటి వాగ్దానాలు మనకున్నాయి. మధ్య నడిచే దేవుడు, మన ఎన్నో మేలు చేసే దేవుడు. ప్రకటన 3:20లో ఇదిగో నేను తలుపు తట్టి తడుతున్నాను, ఎవరైనా తలుపు తీస్తే నిలిచి ఉండి తడితే, అక్కడ నిలిచి ఉండాలి మనం. అది లవొదికయ సంఘంలో అట్లా చెప్పారు. ఇప్పుడు మరి మన బాధల్లో, ఒంటరితనంలో మన పక్క నుండి మనం తప్పించే దేవుడు, సహాయపడే దేవుడు, అండగా ఉండే దేవుడు, ధైర్యం కలిగించే దేవుడు, కోటగా దుర్గంగా ఉండే దేవుడు ప్రభువే మన మధ్య నిలిస్తే మనం చీకట్లో ఎప్పుడైనా చిన్నతనంలో బాత్రూమ్కి వెళ్ళాలంటే అమ్మా నాన్నని మనం లేపుతాం కదా, వాళ్ళు ఉంటే మనకు బహుధైర్యం వస్తుంది. అదే రకంగా మరి మనం ప్రభు మన మధ్య ఉంటే, ప్రభు ఉన్నాడనే ధైర్యం మనకు ఉనికి కలిగితే అది నిజంగానండి. మరి సన్నిధి అనేటప్పుడు ఒక కుర్చీ ఖాళీగా ఉంచి అక్కడ ప్రభు కూర్చున్నాడనే అనుభూతితో ప్రార్థన చేసుకునే భక్తులు ఉన్నారు. నిజంగానండి ఆయన ఉనికిని అర్థం చేసుకుంటే, ఆయన మన ఇంట్లో ఉన్నాడు అనుకుంటే ఎంత ధైర్యం అండి మనకి. ఆయన మన ఉంటాడు, మనకి తోడుగా ఉంటాను, సదాకాలం మీతో ఉంటా అని చెప్పిన దేవుడు మన మధ్య ఉండే దేవుడు. మరి యాకోబుతో అందరితో అద్భుతంగా అభయం ఇచ్చిన దేవుడు, అడుగుపెట్టి మీతో ఎక్కడ అడుగుపెట్టినా నేను నీతో ఉంటాను. మరి ఆయన చనిపోయిన తర్వాత, ఎవరు మోషే చనిపోయిన తర్వాత మరి యెహోషాపాతు ఎలా ఉన్నాడు? నేను ఆయనతో ఎలా తోడుగున్నానో నీకు కూడా అలాగే ఉంటాను, నువ్వు బయలుదేరు, నువ్వు ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్పలేదండి. మన మధ్య ఉండి నిజంగా అగ్నిమేఘ స్తంభాల నుంచి మన ఇశ్రాయేలీలకి చేసిన దేవుడు మనకు కూడా మన గృహాల్లో ఉండి మన మధ్య ఉండి నడిపిస్తున్న దేవుడు. దానియేలు సింహంలో ఉన్నాడు, ఆ పక్కన నిలిచాడు, ఆయన పక్కన నిలబడ్డాడు. మన ఫోటోల్లో కూడా దానియేలు పక్కన అక్కడ దూతలని బొమ్మ వేసి ఉంటుంది. హెబ్రీ బాలుర మధ్య నాలుగో వ్యక్తిగా క్రీస్తున్నాడు. ఆయన నిలిచి ఉంటే అద్భుతాలు చూడగలం. గతంలో మన త్రోవలో ఇశ్రాయేలీలు వెళ్తున్నారు, అప్పుడు ముందు ముందు వెనక ఉండే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మన ప్రయాణాలు మరి ఎన్నో అనుభవాల్లో ఆయన మనకు తోడుగా లేకపోతే మనం ఎన్నో నష్టాలకు గురవుతాం. ఎన్ని రకాల యాక్సిడెంట్స్కి గురవకుండా మనల్ని రక్షిస్తున్నాడండి. మన బిడ్డలు కార్లలో మరి అమెరికాలోనైతే అందరూ ప్రయాణాలు చేసే వాళ్ళమే కదా, ఏ ప్రమాదాలకు గురి కాకుండా ఈ స్థితిలో ఉంచుతున్నాడంటే మన మధ్య మనతో ఉన్నాడు కనుక మనం జయ జీవితం జీవించడానికి ఇష్టపడుతున్నాడు. మరి కొన్ని సంగతులు చూద్దాం. యోహాను మరి కొంతమంది జీవితాల్లో ఎలాగ మధ్యలో ఉన్నాడో గమనిద్దాం. యోహాను 20:14లో వెనుకకు తిరిగి మగ్దలేనే మరియ దగ్గర వెనుకకు తిరిగి అప్పుడు యేసును చూసింది. ఆయన యేసు నిలిచి ఉండడు చూసింది, నిలిచి ఉన్నాడు అక్కడ. అప్పుడు యేసు నిజంగా ఉన్నాడు, కల కాదు, దర్శనం కాదు, నిజంగా చూశాడు. అప్పుడు చూసింది ఆవిడ. అప్పుడు సమాధి ఖాళీగా చూసి ఎంతో వేదంతో ఏడ్చింది. తన పక్క నిలిచినట్టు చూసింది. అద్భుతమైన స్వరం విన్నది. అది నిజంగా ప్రభు స్వరం విన్న ధన్యత ఎంత గొప్పదండి. దేవుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు మాధుర్య స్వరము మధ్య మెల్లని స్వరము. ఆ గొర్రెలు తన స్వరం వింటాయి, గొర్రెలు కాపరి స్వరాన్ని వింటాయి. అదే రకంగా ఇక్కడ ప్రభు స్వరము అమ్మా అని పిలవగానే గుర్తుపట్టేసింది అక్కడ. అప్పుడు అంత రబ్బుని అని అరిచింది. అప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? ప్రభు కూడా మనతో మాట్లాడుతున్నాడండి. మనం ఎందుకు దుఃఖాలతో ఎన్నో శ్రమలతో ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు నువ్వు నిరీక్షించుకోవట్లేదు, ఎందుకు నేను లేనా నీకు, నేను తోడుగా ఉన్నాను, వాగ్దానం లేవా నీకు, నన్ను నమ్ముకో అని మరియతో చెప్పిందే మనతో కూడా ఈనాడు చెప్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు? మనం ఎవరెవరినో మనుషులు వెతుకుతామండి. వీళ్ళు మనం ఆదరిస్తారా, అమ్మ ఆదరిస్తుందా, చుట్టూ ఆదరిస్తారా, స్నేహితులు ఆదరిస్తారా, భర్త, బిడ్డల, ఇవన్నీ వ్యర్థం అండి. ప్రభు ఇచ్చే ఆదరణ ఎంతో గొప్పది. ఎవరిని వెతుకుతున్నావు, వీళ్ళు వాళ్ళు వద్దు, నేను చాలు అన్నట్టుగా అక్కడ ఆవిడతో మాట్లాడిన అనుభవం మనకు చాలు. ఆమె విశ్వాసము మరి మరియా అని స్వరం విన్నది, గుర్తుపట్టుకుంది. దుఃఖము భయం అంత నిర్భయంగా నిరుత్సాహం అంతా దూరం అయిపోయింది. ఆనందంతో గంతులేసింది. ఆ శిష్యులకు చెప్పడానికి పరిగెత్తింది. అదేవిధంగా కీర్తన 37లో సాయంకాలంలో ఏడ్చిచూ వచ్చినను ఉదయానికి మరి ఆనందంగా మారుస్తాడు. విశ్వాసకు దేవుడిచ్చే గొప్ప సంతోషము. ఆత్మీయులు పోగొట్టుకున్నప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు, సొంత వారిని పోగొట్టుకున్నప్పుడు, నిరీక్షణ లేనప్పుడు నిజంగానండి ప్రభు వాగ్దానాలు నా జీవితంలో నేను పోగొట్టుకున్న మనుషుల మధ్య నాకు మరణమైన, హింస అయినా, బాధ అయినా నీ ప్రేమ నుంచి ఎడబాప నేరదని రూఢిగా నమ్ముచున్నాను అనే అనుభవంలో నాకు బార్బరా అనే ఆవిడ జీవితం మరి బాధలు తప్పవు ధైర్యం తెచ్చుకో అని నేను పుస్తకం రాసినప్పుడు ఆవిడ ఇంగ్లీష్ బుక్ని నేను చదవటం జరిగింది. ఆవిడకి ముగ్గురు పిల్లల్లో ఒకడు హోమోసెక్స్ అయిపోతాడు, ఒకడేమో మిలిటరీకి వెళ్ళిపోతాడు, మరి ఇంకొకడేమో మరి చాలా భయంకరమైనటువంటి స్నేహితులతో తిరుగుతాడు. అయితే ఒక బాబు ఏమో మరి ప్రమాదానికి గురై చనిపోతాడు. ఇంకొకడు మిలిటరీకి వెళ్ళి అమ్మ నేను వస్తున్నా అని చెప్తూ వస్తూ వస్తూ మరి ఒక అరగంటలో వస్తా అన్నవాడే యాక్సిడెంట్కి గురై చనిపోతాడు. ఇంకొక బాబు ఏమో ఇంట్లోంచి పారిపోతాడు. నీవు భక్తిగా ప్రసంగాలు చేస్తా ఉంటావు అని నిందించి నేను ఈ మాట విననని నిర్లక్ష్యంగా వెళ్ళిపోతాడు. ఇంత దుఃఖంతో ఉన్నప్పుడు తను కూడా చనిపోదామని పరిగెత్తుద్ది. పరిగెత్తి కారు కింద పడిపోదామని వెళ్తా ఉన్నప్పుడు ప్రభు తనతో మాట్లాడతాడు, నేను నీ కొరకు చనిపోయాను, నువ్వెందుకు చనిపోవాలి అని చెప్పిన తర్వాత నీ బాధలన్నీ ఒక పెట్టెలో పెట్టి, నీ ఆలోచనలన్నీ ఒక పెట్టెలో పెట్టి, ఆ పెట్టి గొళ్ళెం పెట్టి తాళం వేసి ఆ పెట్టి మీద కూర్చుని హాయిగా పాడుకో, నన్ను స్తుతించు అని ప్రభు చెప్తాడు. ఆ మాట నన్ను చాలా ధైర్యపరిచింది ఆ రోజుల్లో. నిజంగా దుఃఖము ఉపశమనం కలిగింది. అంత కష్టంగా ఉండి తర్వాత ఆవిడ నిరీక్షణతో ప్రార్థించగా ఒకరోజు పశ్చాత్తాపడమ్మా, నేను ఎంతో నిర్లక్ష్యంగా నీ మాటను లెక్క చేయలేదు, నీవెంతో గొప్ప వాక్యం చెప్పి ఎంతో మందికి నువ్వు స్ఫూర్తినిచ్చావు, నేను నీ దగ్గరికి వస్తున్నానని చెప్పి తను వచ్చి ఇప్పుడు తనతో పాటు సేవ చేస్తూ ఉన్నాడు. అది నిజంగా ఆ బుక్ నన్ను చాలా ధైర్యపరిచింది. మనమే కాదు, ఎంతో మంది ఎన్నో కష్టాల్లో ఉన్నాం. మనకు సహాయకుడు ఆయనే, మన మధ్య ఉండేవాడు ఆయనే, మన గాయాల్ని మన కన్నీరు తుడిచేవాడు ఆయన, దుఃఖము నిట్టూర్పును ఎగిరిపో. గాయం గాయమేనండి, కత్తి దూసుకుపోయినా మరి ఆ గాయాలు లేదా మరి మరణించిన వారి యొక్క గాయాలు స్మృతులు ఎవరికి ఎప్పుడూ తొలగిపోవు. కానీ దానిలో నుంచి దేవుడు మనం చేయి పట్టుకుని నేనున్నా నీకు, నేను ధైర్యపరుస్తానని చెప్పే అభయాన్ని స్వీకరించాలి, ముందు నమ్మాలి. అప్పుడు మనకి ఆ కన్నీరు ఇంకిపోతుంది, కొంచెం ధైర్యం వస్తుంది. ఆ రకంగా ఇక్కడ మనం మధ్య ఉండే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడని మనం ఎంతగానో దుఃఖము ఉపశమనం పొంది ప్రభు వైపు చూడటానికి మనం ట్రై చేద్దాం. అదే రకంగా మన మధ్య నిలిస్తే మనకి ఏం జరుగుతుంది? ఆదరణ ఇస్తాడు ప్రభు. మన మధ్య ఉంటే, మన కుటుంబాల్లో ఉంటే, కోల్పోయిన వారి యొక్క ప్రెసెన్స్లో మరి ప్రభు మనతో ఉంటాడు, ఆయన ఆదరణ కలిగిస్తాడు. యోహాను 20:29లో దేవుణ్ణి మనము వెతుకుతూ ఉండాలి. మన మధ్య మరి భయంతో నిండినప్పుడు ఆయన ధైర్యపరుస్తాడు. మరి అక్కడ మేడగదిలో ఉన్నప్పుడు కూడా, తర్వాత పునరుద్ధాన టైంలో కూడా మరి ఆయన మీకు సమాధానం కలుగు కాక భయపడద్దని చెప్పాడు. అప్పుడే పరిశుద్ధాత్మ వాళ్ళు పొందారు, ఆయన సంతోషం నిండిపోయారు, నూతన స్థితితో నింపబడ్డారు, తలుపులు తీర్చుకొని వాళ్ళు మరి పేతురు ఎంత గొప్ప ప్రసంగం చేసి అప్పటికప్పుడు ఆత్మతో అబద్ధికుడు ప్రభు ప్రేమను తాకినప్పుడు ఆయన ఎంత ప్రభు సుమి అన్నప్పుడు నేను ప్రేమిస్తున్నావంటే నీకే తెలుసు ప్రభు అని ఎంతో వినయంతో అంటాడు. తర్వాత పరిశుద్ధాత్మను పొందాక మరి కూడా తల్లి కూడా అక్కడే ఉంటది. మరి వీళ్ళు ఆత్మతో నింపబడిన 120 మందికి ఆత్మతో అగ్ని నాలుకలతో పరిశుద్ధాత్మను పెంతెకోస్తు దినాన్ని పొందినప్పుడు మరి 3000 మందిని రక్షించేదగినటువంటి గొప్ప ప్రసంగాన్ని చేయగలిగాడు. పేతురు యోహాన్లు కూడా అక్కడ మొదటి యొక్క సూచక్రియ శృంగారమ్మ దేవాలయం దగ్గర తేరు చూస్తున్నప్పుడు నా దగ్గర వెండి బంగారాలు లేవు, యేసు నామంలో నేసి నడవమంటే దిగ్గు లేచాడు. అక్కడ పుట్టినప్పటి నుంచి నడవలేని వాడు వచ్చి దేవాలయంలోకి వెళ్ళిపోయాడు, అక్కడ ఎక్కడికి వెళ్ళలేదు. అటువంటి అద్భుతాలు చేయగలిగినటువంటి అనుభవాల్లో సాక్షులు అయ్యారు కదా. కాబట్టి ఆయన ఎప్పుడు సాక్షులు అవ్వడానికి జరిగింది, లోపలుండి భయపడకు, మీకు సమాధానం కలుగును, ధైర్యంగా ఉండండి అని చెప్పినప్పుడే కదా వాళ్ళు ధైర్యం తెచ్చుకున్నారు. ప్రభు మనతో మన మధ్య ఉండి ఆ మాట ధైర్యం తెస్తుంది, మన బాధల్లో ధైర్యం చెప్తున్నాడని మనం నమ్ముదాం. అంతమంది హతసాక్షులు అయ్యారండి. అట్లా వాళ్ళు ఒకరోజు నేను 3 ఏళ్ల నుంచి నేను ఈ సందేశాలు చెప్తూ ఈ సందేశం హతసాక్షులు ఎలా అయ్యారని ఫోటోలతో సహా చెప్పానండి. ఎంత నా హృదయం ద్రవించింది. వాళ్ళు చర్మాలు ఒలుస్తుంటే కూడా సేవార్థ సేవ చెప్పారండి. ఎంత కష్టంలో కూడా వాళ్ళు ఎంత ప్రభువుని ప్రేమించారు అని మనం ఊహించలేమండి. అందరూ మీరు వీలైతే అది గూగుల్లో గమనించి శిష్యులు ఎలా చనిపోయారో చూడండి. ఎంత లోతైన భక్తి మనలో కలుగుద్దండి ఆ అనుభవాలు. మరి ఈ తోమా కూడా మన మెడ్రాస్లో చనిపోయినప్పుడు జూలై 13th India Christian day అని వాళ్ళు పెట్టారండి. అది మనం ఈ సంవత్సరం సంవత్సరం దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది నిజంగా అంత 12 శిష్యుల్లో ఒకడు వచ్చి మరి నా దేవా అని వేళల్లో వేలు పెట్టినటువంటి తోమా మన ప్రాంతం వచ్చి చనిపోవడం, హతసాక్షి అవడం, ఈటలతో పొడవబట్టడం, అది కూడా మనం గమనించుకుంటాం. మనం ఈ బైబిల్ సత్యం అనే అనుభవాలు మనకు చాలా ఇండియన్స్కి తోమా చనిపోవడం అదొక గొప్ప ఆధిక్యత అండి. అదే భయపడే జీవితాల్లో సమాధానం ఇస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యం ఇస్తాడు. 21 యోహాను 4లో పేతురు దిద్దుబాటునిస్తాడు. తన యొక్క బలహీనతలు సరిచేశాడు. పేతురు అప్పుడు అద్దరిగా నిలిచి ఉన్నాడు. అక్కడ అద్దరి దగ్గర ప్రభువును అక్కడ నిలబడ్డప్పుడు, అక్కడ దారి తప్పినప్పుడు ఆయన సరిచేస్తాడు. యెహోవా దృష్టి పడింది దాని మీద. తనతో జాయలతో 6 మందితో ఇంకా ఏముంది, ప్రభు లేడు కదా అని మళ్ళీ చేపలు అన్ని వల్లన్నీ పెట్టుకుని వాళ్ళు మళ్ళీ అందుకని రాత్రంతా శ్రమ పడ్డామని అన్నప్పుడు ప్రభు ఇలా వేయండి అని చెప్పినప్పుడు మాట విన్నారు, చేశారు, గుర్తుపట్టారు. వాళ్ళు ప్రభువుని మళ్ళీ అన్ని వదిలిపెట్టేసేసి అవి తక్షణం వెంబడించారు. గొప్ప సేవ మరి వారు చేయడం చూస్తున్నాం మనం. అలాగా మరి విధంగా మరి లైట్ హౌస్ మరి ఎందుకు ఉంటుందంటే నావికులు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ దిక్సూచిలాగా ఏ డైరెక్షన్లో పోతున్నామో అది దాని ఉనికిని చెప్పేటట్టుగా ప్రభు మన మధ్య ఉంటే మనం ఎలా బ్రతకాలి, ఎలా నడవాలి, ఎలా ధైర్యపడాలి అని ప్రభు మనకు చెప్తారు. ఆయన వెలుగు మన కూడా వెలుగుగా ఇతరులకు దారి చూపించే వారుగా కూడా మార్చగలడు. ఆయన అద్దరే నిలిచి మరి పేతురు దిద్దుబాటు చేసినట్టుగా మనల్ని కూడా దిద్దుబాటు చేసి ప్రేమిస్తున్నావా అని సూటిగా ఈరోజు అడుగుతున్నాడు. మనం ఎంత ప్రేమిస్తున్నామో ఆయన చెప్పగలమా ప్రార్థనలో?
ఈ దినాన్న ప్రభువా, నేను ఎంతగా ప్రేమిస్తున్నాను, ఆ గతంలో నువ్వు పేతురుని ఎంతగా క్షమించి ప్రేమించావు, నన్ను కూడా క్షమించి ప్రేమించి నన్ను వాడుకో అని ప్రభువుని అడుగుదాం. మరి యూదా కూడా తప్పిపోయి పోగొట్టుకున్నాడు. ఈ పరిచయం మరి అన్నిట్లో కూడా మనం తప్పిపోకూడదు, పోగొట్టుకోకూడదు. మరి యూటర్న్ తీసుకున్నాడు. మరి సంఘ బాధ్యతలు ప్రభువుకు అప్పగించి తాళం ఇచ్చారని చెప్తారు. అసలు ఈ క్యాథలిక్స్ అదే పేతురు తాళం గురించి పోపు గారు చాలా మొదటి పోపు పేతురని చాలా ఘనపరుస్తారు. అయితే ఒక దారి తప్పినటువంటి దైవజనులు మనం దైవజనులుగా కాకుండా మరి దైవజనులుగా మారటానికి ప్రభు వైపు చూద్దాం. ఎన్నిసార్లు తప్పున మనం మళ్ళీ మన యూటర్న్ తీసుకుని ప్రభు వైపు పాదాల దగ్గర పడదాం. నాలుగో వ్యక్తి స్టెఫను. దేవుని చూస్తూ క్రీస్తు దగ్గర, క్రీస్తు అక్కడ సింహాసనాసీనుడై ఉండటం, నిలబడి ఇంత గొప్ప భక్తుణ్ణి ఆహ్వానించడానికి ప్రభు సింహాసనం దగ్గర నుంచి లేచి నిలబడ్డాడటండి. ఎంత గొప్ప ధన్యత. అసలు తను చెప్పినటువంటి ప్రసంగం అండి, మీరు వీలు చూసుకుని అపోస్తలుల 6వ అధ్యాయం చదవండి. స్టెఫను మంచి మాటలు, ఆయన ధర్మశాస్త్రం అంతా క్రోడీకరించాడండి. మొత్తం క్లుప్తంగా ప్రసంగంలో దంచి పెట్టాడనమాట. ఆత్మ పూర్ణుడిగా ఉన్నాడు, బలంతో జ్ఞానంతో నింపబడి తను ఎంతో చక్కని అద్భుతమైనటువంటి మాటలు చెప్పగలిగాడు. అద్భుతాలు సూచక్రియలు చేశాడు. ధర్మశాస్త్రంలో ఒక్క ప్రసంగంలో ఇమిడ్చాడు, ఆశ్చర్యపరిచాడు. మీరందరూ దేవుని కార్యాలు లోపట్లేదు అని వాళ్ళు యూదులు అనేటప్పటికీ, వాళ్ళు మీరే సిలువ వేశారని సూటిగా చెప్పేటప్పటికీ వాళ్ళు ఎంతో భయంతో రాళ్ళేసి దాన్ని చంపటానికి ఎంత బాధ పెట్టారండి. అపోస్తలుల కార్యం ఆత్మ నిండిన వాడై ఆకాశం వైపు, తన రాళ్ల వైపు చూడలేదండి, ఆకాశంలో దేవుని వైపు చూశాడు. ఆయన లేచి నిలబడటం చూశాడు. ఆయన దేవుని శక్తి నిలిచి ఉండటం చూశాడు. దేవుని మహిమను చూశాడు. నూతన బలం పొంది ఆ చనిపోవడానికి ధైర్యం తెచ్చుకున్నాడు. ప్రభువు ఏ రకంగా సిలువలో క్షమించమని అడిగాడు అందరినీ, వీళ్ళు ఏం చేస్తున్నారు అదే మాటను అనుకరించటం మనం చూస్తున్నాం మన జీవితాల్లో కూడా. మరి నిజంగానండి, పేతురు కాదు, దావీదు ఒకసారి తన శత్రువు షిమి భయంకర తిట్టి తన్ని చాలా హీనంగా మాట్లాడినప్పుడు తన అనుచరులు చంపేద్దామండి అని చెప్పేసి దావీదుతో అంటే, లేదు లేదు, దేవుడే అనుమతించాడు వాడిని నన్ను తిట్టడానికి అని తను క్షమిస్తాడు. అదే రీతిగా మన ఇతరులు మనం క్షమించినప్పుడు ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకుందామండి. వీళ్ళు ఏం చేస్తారు, ఎరుగరు వీరు క్షమించు ప్రభు అందాం. రెండవదేమో దేవుడే అనుమతించాడు ఇది, ఈ సిట్యుయేషన్ అని మనం అది గ్రహించినప్పుడు బాధ కలగదండి. ఆ రెండు నేను నా జీవితంలో నేను అది అనుభవించాను. ఆ విషయాల్లోనండి మనం అలా ఉన్నప్పుడే మనము కీడును, అన్యాయాన్ని, అవమానాన్ని సహించగలమండి. ఆ రకంగా నూతన దేవుడు మన మధ్య ఉంటాడనేటువంటి ధైర్యంతో మనం జీవిద్దాం. ప్రభు మనకు సహాయకుడిగా ఉంటాడని నమ్ముకుందాం. మరి లేచి నిలబడినటువంటి అనుభవంలో ప్రభు చాలా మరి ఘనపరిచిన అనుభవంలో మనల్ని కూడా అలా ఆహ్వానించే స్థాయికి మనం రావాలంటే పేతురు లాంటి సేవ, తర్వాత స్టెఫన్ లాంటి సేవ చేయడం మనం నేర్చుకోవాలి. అదే ఇంకో చివరిగా 2 తిమోతి 4:17లో మరి పౌలుకు కూడా ఆయన ప్రక్క నిలిచాడని చెప్పాడు. ప్రభు నా పక్క నిలిచి బలపరిచాడు అని చెప్తాడు. మనం ఆ మాట చెప్పగలమా? ప్రభు నా పక్క నుంచి నా బలహీన స్థితిలో బలపరిచాడు. నేను ఇప్పుడు నా కష్టాల్లో నేను ఆ మాట నేను చెప్పడానికి ఇష్టపడతానండి. మరి ఓడ ప్రయాణంలో కూడా ఎన్నో శ్రమలు పడ్డాడు. ఎన్నోసార్లు మరి ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడు, ఈడ్చబడ్డాడు, చచ్చిపోయాడని ఈడ్చిపట్టారు. ఆయన సేవ మానలేదు, నమ్మకమైన సేవ ఒంటరిగా చేశాడండి. పౌలు ఎంత విలువైన పత్రికలు రాశాడు. ఆయన మరి భయపడకుండా ప్రభు నా పక్క నుండి నన్ను తప్పించాడని చెప్పుకున్నాడు. పౌలుకి భద్రత లేదు, చుట్టూ శత్రువులు ఉన్నారు. తగ్గింపుతో ఆయన మనకు చక్కటి అభయం ఇచ్చాడు. కీర్తన 48:10లో ఆయన సదాకాలము మనతో ఉండే దేవుడు, మరణం వరకు మనకు తోడుగా ఉంటాడు, మనం వరకు సహాయపడే దేవుడు, మనకి మన మధ్య ఉండి నన్ను సదాకాలం మీతో ఉన్నానని చెప్పిన దేవుడు, ఇమ్మానుయేలుగా ఉంటానని చెప్పిన దేవుడు. మరి ప్రతి అనుభవంలో మన దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆయన బలముతో శక్తితో నింపాలని ప్రార్థించుకుందాం. ఆయన మరి భయపడనవసరం లేదు. ఆయన వేదనలో మనకు తోడుగా ఉంటాడు. దిగులు దుఃఖం అన్ని ఎగిరిపోయే రీతిగా కాపాడతాడు. మగ్దలేని మరియ మధ్య ఉన్నాడు, శిష్యుల మధ్య ఉండి ధైర్యం చెప్పాడు. పేతురు కనబడి ఒడ్డున దిద్దుబాటు చేశాడు. స్టెఫను మహిమ చూసే కృపనిచ్చాడు. ఆయన దర్శనాన్ని చూశాడు. తర్వాత అంతవరకు పౌలుకు కూడా మరి నా తోడుగా ఉన్నాడు, బలపరిచాడని చెప్పుకోగల సాక్ష్యం వింటున్నాం. ఈ రకంగా మనల్ని సహాయపడే దేవుడు, మన మధ్య ఉండే దేవుడు. మరి మన రేపటి దినాన ప్రభు మన ముందు ఉండే దేవుడు అని మనం చెప్పుకుందాం. నిజంగా ఈ అభయమైనటువంటి వాక్యలు నన్ను ఆత్మీయంగా బలపరిచాయి, మిమ్మల్ని కూడా బలపరుస్తాయని నేను నమ్ముతూ ప్రార్థిస్తూ అటువంటి కృప మీకు మీ కుటుంబీకులకు అనుగ్రహించి ప్రభు మీ ఆత్మతో ఆయన సన్నిధిలో నిలిచి ఆయన ఈ అభయమైన వాక్కులు వాగ్దానాలన్నీ నమ్ముకుని నిత్యత్వం వరకు సాగిపోదాం. ఈ తలంపులు మీకు ఆత్మీయ మేలు ఇస్తున్నాయని నేను ఎంతగానో నమ్ముతున్నాను. చాలా మంది మరి నేను పంపినటువంటి వాళ్ళు చాలా మంది కొందరు చోట్లేదు, టైం లేదంటున్నారు. పర్వాలేదు, చూసిన వాళ్ళు చక్కగా గుర్తించి ఈ వాక్యం మమ్మల్ని బలపరిచింది అని చక్కటి రెస్పాన్స్ ఇచ్చినందుకు నేను దేవుని స్తుతించుకుంటున్నాను. అది నాకు గర్వపడటానికి కాదు, కానీ అది నాకు ఆక్సిజన్ లాగా పనిచేసి మరింత ప్రోత్సాహంగా చక్కగా సిద్ధపడటానికి ఈ వాక్యాన్ని అలసిపోక నమ్మకంగా క్రమంగా చెప్పటానికి స్ఫూర్తినిస్తున్నాయండి. అందుకే మీ అందరికీ వందనాలు. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమేన్.